మనకి కొద్దిగా ఒళ్ళు నొప్పులున్నా, జ్వరం ఉన్నా, కొద్దిగా తలనొప్పులున్నా, బాగా ప్రయాణాలు చేసి బాగా ఎప్పుడన్నా పెయిన్స్ ఉన్నా వెంటనే ఉపశమనం పొందటానికి అందరిళ్లలో రెడీగా పెట్టుకుని, లేకపోతే వెంటనే పక్కనే ఉండే మెడికల్ షాప్లో తెచ్చుకుని వాడే paracetamol టాబ్లెట్ హై బీపీని పెంచుతుందని, అంటే బీపీని పెంచడానికి ఈ మందు ఒక కారణమని, అట్లాగే గుండె స్ట్రోక్స్ అంటే హార్ట్ అటాక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే పక్షవాతం లాంటివి రావటానికి, అలాంటి ముప్పుని భవిష్యత్తులో వచ్చే స్థితిని కలిగించడానికి paracetamol టాబ్లెట్లు కారణమవుతున్నాయి అని హిడెన్బర్గ్ పరిశోధకులు నిరూపించారనమాట. మన దేశంలో 2004 సంవత్సరంలో కూడా భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ వారు కూడా ఈ paracetamol కాంబినేషన్తో వాడే మందులను కూడా కొన్నిటిని నిషిద్ధ జాబితాలోకి చేర్చడం జరిగింది. కానీ ఇంకా చాలామంది అలాంటి బ్యాన్ చేసిన మెడిసిన్స్ కూడా ఇంకా ఎక్కువగా తరచూ కొనేసి ఇండియాలో కాబట్టి ఇట్లా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇళ్లల్లో పెట్టేసుకుని వాడేస్తూ ఉంటారు. మరి ఎందుకు paracetamol వాడితే అలాంటి ఇబ్బందులు వస్తున్నాయి? ఎంతమంది మీద పరిశోధన చేశారు? మరి అలాంటి పెయిన్స్ ఎప్పుడన్నా జ్వరం కానీ బడలిక బద్ధకం అట్లాంటివి ఉన్నప్పుడు మీరు paracetamol వాడకుండా ఇంట్లో న్యాచురల్గా ఎలా తగ్గించుకోవచ్చు? ఇలాంటి విషయాల్లో కాస్త మీరు విని అవగాహన కలిగించుకుని మార్పు తెచ్చుకోగలిగితే మీకు మీ పిల్లలకి చాలా